అందరికీ నమస్కారం. నేను మీ Keerthana. Welcome to Politikos Divine Path. ప్రతి సంవత్సరం కూడా మాస శివరాత్రి, శివరాత్రి అనే పండుగలు జరుపుకుంటాయి. అసలు సంవత్సరానికి పన్నెండు మాస శివరాత్రులు ఉంటాయి. అలాగే శివరాత్రి యొక్క వైభవం కూడా మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం మనం ఉన్నాము శ్రీనగర్ కాలనీలోని శ్రీ కాశీ విశ్వనాథుని ఆలయంలో. ప్రతి ఏటా కూడా ఇక్కడ పూజలు నిర్విఘ్నంగా నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఈ పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలో కూడా ప్రత్యేక పూజలు జరగనున్నాయి. టూ థౌజండ్ ఫైవ్ ఫిబ్రవరి సిక్స్టీన్త్న ఈ గుడి అనేది నిర్మించడం జరిగింది. ఈ కథ అంటే ఈ గుడి యొక్క విశిష్టత ఏమిటి, ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఎలాంటి పూజలు ప్రత్యేకంగా జరుపుకుంటున్నామో కూడా ఆ విషయాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు స్వామివారు ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. అలాగే ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటో కూడా వారి మాటలో వినే ప్రయత్నం చేద్దాం.
వాగర్ధావసోక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం విశాలాక్షి సమేత కాశీ విశ్వనాథేశ్వర స్వామి దేవాలయంలో నల్లపోచమ్మ అనే సముదాయంలో మనం శ్రీనగర్ కాలనీ శాలివాహన్ నగర్లో వెలిసినటువంటి ఈ మహాక్షేత్రంలో మనం ఉన్నాం. అదేవిధంగా ఈ క్షేత్రం విశిష్టత ఏమిటంటే, ఎప్పుడో ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం వెనకాతల నల్లపోచమ్మ తల్లిగా వెలసినటువంటి అమ్మవారు, ఆ తరువాత నలభై సంవత్సరాల తరువాత రెండు వేల ఐదో సంవత్సరంలో ఫిబ్రవరి పదహారు పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో మన పునఃప్రతిష్ఠ ముందుగా పరమేశ్వరునికి ఆరాధన ఉత్సవాలన్నీ కూడా రెండు వేల ఐదో సంవత్సరం నుంచి కూడా జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం మనకి ఫిబ్రవరిలో పదహారు పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో బ్రహ్మోత్సవాలుగా మనం జరపడం జరుగుతుంది మన దేవాలయంలో. పదహారు పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో పదహారవ తారీఖు గణపతి పూజ, పుణ్యాహవాచనం, అదేవిధంగా పంచగవ్య ప్రాసన, స్వామివారికి ప్రతిరోజు కూడా నిత్య అభిషేకం కూడా జరగడం జరుగుతుంది. మన దేవాలయంలో విశిష్టత ఏంటంటే ప్రతి కార్తీక మాసంలో ఆకాశ దీపారాధనతో ప్రారంభమయ్యి కార్తీక మాసం నెల రోజులు కూడా మహాన్యాసపూర్వక ఏకాదశ వార రుద్రాభిషేకము, అదేవిధంగా మనకి శివరాత్రి రోజు జరిగే విశిష్ట కార్యక్రమాల గురి కార్యక్రమాలు ఏమిటంటే పొద్దున్న ప్రాతకాలం నాలుగు గంటల నుంచి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, నిత్యార్చనలతో పాటు సాయంత్రం స్వామివారికి అత్యంత వైభవపేతంగా కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది మన దేవాలయంలో. మన దేవాలయం చాలా విశిష్టంగా అర్చక స్వాముల వారు కానివ్వండి, మా కమిటీ వారు కానివ్వండి చాలా ఆదరిస్తారు మాకు. ఆ విధంగానే ప్రతి కార్తీక మాసము శివరాత్రి ప్రతి సంవత్సరం కూడా చేయడం జరుగుతుందండి.
మీరా?
శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో మామూలుగా జనాదరణ కొంచెం పర్వాలేదండి, కానీ శివరాత్రుల్లో మాత్రం చాలా వైభవపేతంగా జరుగుతుంది.
ఇక్కడ ఏమైనా ఏర్పాట్లు చేస్తారా స్వామి ఆ ఫలానా రోజుల్లో?
ఆ రోజు అంటే పదహారు పదిహేడు పద్దెనిమిది పదహారు పదిహేడు పద్దెనిమిది ఈ మూడు రోజులు కూడా దేవాలయం ఉత్సవాలు అంట, అంటే బ్రహ్మోత్సవాల్లో చేస్తాం కాబట్టి దేవాలయం సంబంధించిందే ఉంటుంది. ఎందుకంటే మన దేవాలయం గురించి అందరికీ పబ్లిక్ అంతగా తెలియదు. రెగ్యులర్గా వచ్చే భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కొంచెం ఆదరణ జనాదరణ తక్కువగా ఉంటుంది. కానీ మహాశివరాత్రి రోజు మాత్రం చాలా విశేషంగా పొద్దున్న నాలుగు గంటల నుంచే మనకి సాయంత్రం వరకు కూడా కంటిన్యూగా జనం వస్తూనే ఉంటారండి. పొద్దున్న నాలుగు గంటలకు ప్రారంభమైన జనం రాత్రి వరకు, రాత్రి పన్నెండు లింగోద్భవ కాలం వరకు పన్నెండు పన్నెండున్నర వరకు కంటిన్యూగా జనం వస్తూనే ఉంటారు. ఒక పదివేల మంది వరకు అలా కంటిన్యూగా వస్తూనే ఉంటారు జనారాధన.
ఓకే, అంటే టూ థౌజండ్ ఫైవ్ నుంచి అవుతుంది కదా స్వామి, ఇప్పటికీ ఇరవై వేలు వరకు దాటిపోయింది. సో ఇరవై ఏళ్ళలో అప్పటి కాలంలో భక్తులు పోల్చుకున్న ఇప్పటి గుడి కొంచెం పెద్దగా అయింది అని
చాలా పెద్దగా అవ్వడం కాదు, చాలా డెవలప్మెంట్ జరిగింది. ఎందుకంటే అప్పట్లో మనం ఒక్క వెనకాతల నల్లపోచమ్మ తల్లి దేవాలయం అని ఉండేది అమ్మవారికి, ఆ ఒక్కదానికి ఆ ఆరాధన ఉత్సవాలు జరిగేవి. కానీ మనకి రెండు వేల ఐదు నుంచి కూడా ఈ శివాలయం కూడా ప్రారంభం అవ్వడం ద్వారా అప్పటి నుంచి కూడా విశేషంగా జరుగుతూనే ఉంది. రెండు వేల ఐదు నుంచి కూడా విశేషంగా మనకి జనాదరణ బాగా ఆదరిస్తున్నారు. చాలా పబ్లిక్ కూడా చాలా ఆనందపడుతున్నారు. దేవాలయంలో చేసే అర్చనలు కానీ అభిషేకాలు కానీ వాటన్నిటికీ కూడా చాలా ఆదరణ అయితే చాలా ఎక్కువగానే ఉంది.
ఓకే, అంటే ఏదైనా మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి స్వామివారిని నమ్ముకుంటే ఎంతవరకు నెరవేరుతాయి?
మన దేవాలయంలో విశేషంగా ఏంటంటే ఉత్సవాలు ప్రతి నెల కూడా మాస శివరాత్రి అని వస్తుంది. అంటే మనకి పదకొండు మాస శివరాత్రులు, ఒక మహాశివరాత్రి. మాఘమాసంలో వచ్చేది మహాశివరాత్రి. పదకొండు మాసాలకి కూడా అమావాస్య ముందు వచ్చే చతుర్దశి మాస శివరాత్రి జరుగుతుంది. మన దేవాలయంలో ఆరుద్ర నక్షత్రం అంటే స్వామివారి జన్మ నక్షత్ర సందర్భంగా అన్నాభిషేకం చేయడం జరుగుతుంది. అదేవిధంగా సంకటహార చతుర్థికి గణపతికి అభిషేకం, షోడశోపచార పూజలు జరుగుతాయి. ఇంకా విశేషంగా తమిళనాడు సాంప్రదాయ ప్రకారంగా మన మన దేవాలయంలో నందీశ్వర స్వామి స్వామివారు కూడా అంటే మాస శివరాత్రి చతుర్దశి దానికి ముందు వచ్చే త్రయోదశి రోజు నందీశ్వర స్వామి కూడా స్వామివారు కూడా అభిషేకం జరుగుతుందండి.
చాలా విశేషంగా.
స్వామివారి మాటల్లో కూడా మనం విన్నాం కదండి. అంటే ఈ చుట్టుపక్కల ఉన్న స్థానికులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ గుడి గురించి తెలుసు. రోజువారీగా చూసుకుని ఉంటే ఈ చుట్టుపక్కల ఉన్న వారి భక్తులు మాత్రమే వస్తారు. కానీ శివరాత్రి రోజు మాత్రం ప్రత్యేకంగా ఇక్కడ మాత్రమే కాకుండా పలు ఏరియాస్లో ఉన్నటువంటి స్థానికులు భక్తులు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అలాగే స్వామివారికి నిత్య పూజలు కూడా అందుతూ ఉంటాయి. ఉదయం తెల్లవారుజాము నుంచే నాలుగు గంటల మధ్య నుంచే కూడా ప్రత్యేక పూజలు అన్నది ఏర్పాట్లు చేస్తున్నారు అని చెప్పి స్వామివారు చెప్పారు. అయితే ఆ స్వామివారి కరుణా కృపలు అన్నింటినీ కూడా మనపై ఉండాలని కోరుకుందాం. అలాగే నలభై సంవత్సరాల క్రితం ఇక్కడ పోచమ్మ టెంపుల్ అన్నది ఆలయం ఉండేది. కాకపోతే కాలక్రమేణా ఫిబ్రవరి పదహారు రెండు వేల ఐదులో ఇక్కడ గుడి కట్టాలని చెప్పేసి తీర్మానం జరిగింది. ఆ ఆ ఏట నుంచి ఈ రోజు వరకు కూడా ఇరవై వసంతాలను పూర్తి చేసుకుంది ఈ ఆలయం అనే చెప్పచ్చు. స్వామివారికి విశిష్టంగా పూజలు చేసుకున్న, స్వామివారిని నిత్యం కొలిచినా కూడా మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరుతాయన్న భక్తి విశ్వాసం అన్నది ప్రతి ఒక్క భక్తుల్లోనూ కనిపిస్తుందనే చెప్పచ్చు. సో మనమందరం కూడా స్వామివారి కరుణా కృపలకు పాత్రులం అవుదాము. అలాగే ఈ ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ శివరాత్రి రోజు కానివ్వండి, లేకపోతే అనుకున్నట్టుగానే ఫిబ్రవరి సిక్స్టీన్త్, సెవెంటీన్త్, ఎయిటీన్త్ ఈ మూడు రోజులు ఈ ఆలయం యొక్క వార్షికోత్సవం జరుగుతుంది. కాబట్టి అప్పుడు కూడా భక్తులు ప్రత్యేకంగా విచ్చేసి స్వామివారిని కోరుకోవాలని, స్వామివారి ఆశీర్వచనం మన అందరికీ అందాలని మనం కూడా కోరుకుందాం. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos, reporting from Hyderabad, Srinagar colony Shivalayam temple.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.